కాకినాడ జిల్లా నియోజకవర్గ కేంద్రం ప్రాతిపాడులో తహసీల్దార్ నాయకులతో ఆయనకి పలు కుల సంఘాల నాయకులతో పాటు దాకరపు కృష్ణ చంద్రడ నరేంద్ర రాజాల రాజకుమార్ షాల్వ కపి వేసి ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా ఆర్ఎస్ రత్నాకర్ మాట్లాడుతూ కులాలతో కంపు కొట్టి దోపిడిమయం అయిపోయిన ఈ సమాజాన్ని తమ వంతుగా ఎంతో కొంత చైతన్యం చేసి అన్ని కులాల మతాల వర్గాల ప్రజలకు న్యాయం చేయాలన్నదే తమ లక్ష్యమని ఆయన అన్నారు ఏ వర్గం ప్రజలకైనా సమస్య వచ్చినా తామెప్పుడు న్యాయం పక్షం నిలబడతాం తప్ప కులం పక్షం మద్దతుగా ఉండబోమన్నారు ముఖ్యంగా ప్రతి పడు నియోజకవర్గంలో క్వారింగ్ మైనింగ్ పేరుతో ఇష్టారాజ్యంగా దోపిడి చేయడంతో పాటు పర్యావరణాన్ని విచ్చలవిడిగా నాశనం చేస్తున్నారని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మైనింగ్ తవ్వకాలకు మేము వ్యతిరేకం కాదని చట్టపరంగా తవ్వకాలు జరగని ఏడల ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు కొంతమంది అనుకున్నట్లు నా దగ్గర కోట్ల రూపాయలు లేవని కనీసం నాకు సొంత ఇల్లు కూడా లేదని వాపోయారు తమ కుల నాయకులే తమపై అసత్య ప్రచారాలు చేశారని మండిపడ్డారు మాకే డెబ్బై ఐదు వేలు ఇచ్చారు వెనకాలకి కోట్ల ఈ ఉద్యమం సాగింది మీకు చెప్పేది ఏంటంటే మా మిస్సెస్ కేరళట్ కాబట్టి కేరళలో ఆస్తులు కొన్నామని లేకపోతే వైజాగ్ లో హాస్టల్గా కొన్నామని ఇలా చాలా ఆరోపణలు ఆస్తులు మాట దేవుడెరుగు అని సుటీలు కూడా రోజుకి ఎందుకంటే నా యొక్క దోషం ఏంటంటే వసీలే కాదు సీలు కాపులు రెడ్లు కమ్మలు ఎవరు కూడా ప్రతి వర్షాల యొక్క స్థితిలో వాళ్ళ స్థితి ఒక అనుభవిస్తూ ఉన్నారు కొంతమంది పైకి చెప్పుకోవట్లేదు కొంతమంది పైకి చెప్పుకుంటున్నారు దీని మీదే నా పోరాటం జీవితాన్ని త్యాగం చేసి చేస్తున్నాం తప్ప చిల్లరల కోసం పదవుల కోసం ఎప్పుడు చేయలేదు ఎంతో మంది సీఎంలు మీకు తెలుసు ఆపడీ కాముగా ఉండి గొడవలన్నీ ఆపేయడం న్యాసం పోరాటం ఇది గొడవలు కాదని చెప్పేసి ముగించడం జరిగింది దయచేసి ప్రజలందరికీ చెప్పదగటాయి ఆ పేరు మీద ఎక్కడన్నా ఆధార్ కార్డు కానీ రెవెన్యూ ఆఫీస్ చేసుకోండి ఉంటుంది నాకు నాకేమండే మరొకసారి తెలియజేస్తా ఉన్నాను లేదు ఈ సొంత సరిగ్గా కట్టపోతే బయటేసే పరిస్థితి అని చెప్పేసి పత్రిక ముఖంగా భారతదేశంలో వ్యాప్తంగా ఉన్న అభిమానులందరికీ తెలియజేస్తాం గతంలో మీరు తోటి సొనుగా ఉండేవారు అదే ప్రస్తుతం ముఖ్యమంత్రితో కొనసాగిస్తున్నారా నాకు చంద్రబాబు గారు రేకి రెడ్డి గారు నేను యూనివర్సిటీ ప్రెసిడెంట్ గా పంతొమ్మిది వందల ఒకటి నుంచి వాళ్ళు ఉండేవాడిని ఆ క్రమంలో ముఖ్యమంత్రి మాకి ఎవరనేది ముఖ్యం కాదు అన్ని కులాల మతాల వర్గాలకు న్యాయం చేయాలి ముఖ్యమంత్రి చేయకపోయినా సరే వాళ్ళకి ఈ ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం అమలు చేయవలసిన పథకం చేయకపోతే ఈ కూటమి ప్రభుత్వం కూడా మీరు అందులో పాటు చేస్తారా తప్పకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కంపల్సరీగా అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది మరి అలాగే ప్రభుత్వం యొక్క స్టేట్ ఫైనాన్స్ పరిస్థితి బాగాలేదని సరోజన్ సమాజ్ నేషనల్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ ఉన్నాను గతంలో మార్మహనాడు ఉండేది దాన్ని తీసుకొచ్చి ఇందులో ఒక అంగంగా మ్యాచ్ చేశాం అయితే ఈ సరోజన్ సమాజ్ అనేది రాజకీయ పార్టీ కాదు ఇది సామాజిక రాజకీయ చైతన్య వేదిక సమాజంలో ఉన్నటువంటి అన్ని కులాల మతాల వర్గాలకు రాజ్యాధికారులు స్వతంత్ర భాగస్వామి ఉండాలన్నదే మా పోరాటం అని చెప్పేసి సందర్భంగా ప్రజలందరికీ నేను భారతదేశానికి కులం అవినీతి దోపిడి ఈ వివక్షత కొనసాగుతూనే ఉంటది నా జీవితాన్ని త్యాగం చేసి దీని మీద నిరంతరంగా ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఏ కులానికి మతానికి వర్గానికి అన్యాయం జరిగినా సరే ఈ సర్వజన సమాజం ముందుండి మీ తరఫున పోరాడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రుల గతంలో నిబంధ ఈ పత్తిపాడి నియోజకవర్గంలో నిబంధనలకు నీళ్లు వదిలి మైనింగ్ క్వారీ జరిగాయి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అటువంటి కార్యక్రమాలు అయినా జరిగితే ఏమైనా వీటిని ఆపే ప్రయత్నం చేస్తారా గతంలో మీకు అందరికీ తెలిసినటువంటి విషయాలే ఈ మైనింగ్ వ్యతిరేకంగా చాలా తీవ్రమైనటువంటి అక్రమ మైనింగ్ వ్యతిరేకంగా పోరాటం చేశాం నా మీద ఎన్నో కేసులు పెట్టారు అరెస్టులు చేశారు ఈ ప్రభుత్వంలో కూడా అటువంటి జరిగితే తప్పకుండా ముందుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా గత వైసీపీ ప్రభుత్వంలో ఎక్కడా ఇప్పుడు కొంచెం ఎలా అడవడి చేస్తున్నారంటే అని పరమార్థు చెప్తారని వైసీపీ ప్రభుత్వంలో వచ్చిన వెంటనే బాలమోహన్ ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి నేను నాకు సపోర్ట్ చేసినటువంటి వర్గం అంతా కూడా వైసీపీ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయడం జరిగింది ఆయన ప్రభుత్వాన్ని చేపట్టిన ముఖ్యమంత్రిగా వచ్చిన వెంటనే రకరకాల అక్రమ కేసులు పెట్టి నన్ను వేధించడం జరిగింది జైల్లో పెట్టడం జరిగింది జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత మరి వచ్చిన పది రోజులకే కరోనా స్టార్ట్ అయింది రెండు సంవత్సరాలు ఆ ఉద్యమాలు లేకుండా పోయినాయి ఇక వైసీపీ ప్రభుత్వం మీద పోరాటం చేస్తే ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారో లేకపోతే లోకల్ ఎమ్మెల్యే గారు ఏం చేస్తారనే దానికన్నా నేను ఏ వర్గం కోసం పోరాటం చేసి మిగతా వర్గాలతో కలపాలని ప్రయత్నం చేసినా వాళ్ళంతా కూడా నామే తెరబడి పోరాటం చేసే పరిస్థితులు వచ్చినాయి సొంత వర్గంతో పోరాటం చేసే కన్నా నిజ నిజాలు ఏంటో వాళ్ళు తెలుసుకున్న రోజున నన్ను మళ్ళీ పిలుస్తారనేటువంటి ఉద్దేశంతో సైలెంట్ గా ఉండడం జరిగింది మిత్రులారా సో మీకు తెలుసు చెంతలూరులో ఉన్నటువంటి మైనింగ్ ఒక సొసైటీకి సంబంధించింది ఆ రోజున కలెక్టర్ ద్విధి గారు ఉంటే ఎన్ఓసి ఇప్పించాను అది నేనేదో తవ్వేసుకుని పట్టుకుపోయాను అని చెప్పి ప్రచారం చేశారు ఆ క్వారీలో ఏం జరుగుతుందో ఈ రోజుకి నాకు తెలియదు రాష్ట్రాల్లో దేశ వ్యాప్తంగా నా కేడరు ముప్పై సంవత్సరాలుగా ఉంటానే ఉంది ఈ ప్రతిపాటు నియోజకవర్గం అనేది ఎప్పుడు కూడా ఒక నాకు స్ట్రాంగ్ హోల్ అనమాట అందుకని ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి మొదలెడతాం అందుకని ఈ రోజు కూడా ఎక్కడి నుంచి మొదలు పెడతాం పర్యావరణాన్ని ఎవరి ఎవరు నాశనం చేసినా సరే తొక్క తీసేస్తామని ఆయనకి మద్దతుగా ఉన్నాం మేము కూడా అందరు ఆ తొక్క తీసే దాంట్లో భాగంగా ఉంటామని మీకు అందరికి చెప్తారు చేస్తారా సామాజిక రాజకీయ చైతన్య వేదిక నాతో అందరుగో ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు శక్తిపతి నాయకులు ఉన్నారు కాపులు ఉన్నారు కమ్మారెడ్డి అందరూ ఉన్నారు సమాజంలో కుల వ్యవస్థతో దారుణంగా ఉంది మా కులం కూడా బాగుండాలి మా కులండే పైకి రావాలనేటటువంటి దారుణలో ఉన్నారు కాబట్టి దీని వల్ల దోపిడీ అవినీతి చీటింగ్ వెనుపడి జరుగుతున్నాయి కాబట్టి దీని మీదే మా పోరాటం పదవలో చిల్లర కోసం పోరాటం చేయట్లేదు ఇరవై ఐదు సంవత్సరాలు స్టాండింగ్ ఉన్న కూడా ఏ రాజకీయ పార్టీకి వెళ్ళలేదు